మా పంత గ్రామం అంగన్వాడి బిల్డింగ్ కాలే అంగన్వాడి బిల్డింగ్ కాలే అంగన్వాడి బిల్డింగ్ ని నిర్మించాలి గ్రామంలో బిల్డింగ్ మాది హుక్కుంపేట మండలం అల్లరి సీతారామ జిల్లా చేయగలిసి పంచాయతీ పంతిరిత గ్రామం అండి మాకు అంగన్వాడీ భవనం లేక చాలా ఇబ్బందిగా గురవుతున్నామండి ఇది చూస్తున్నారు కదా చాలా చిన్న సెల్టర్ వేసుకొని గ్రామస్తులే సొంతంగా వేసుకొని ఈ యొక్క అంగన్వాడి బిల్డింగ్ నడిపించుకుంటున్నాము కాబట్టి దీనిపై తక్షణమే అధికారులు స్పందించి వెంటనే మాకు మా గ్రామంలో ఒక అంగన్వాడి బిల్డింగ్ ని ఏర్పాటు చేయాలని మనం చేస్తున్నామండి చాలా మంది పిల్లలు ఉన్నారు అయినప్పటికీ వర్షాకాలం అయితే కారిపోతుంటుంది చాలా ఇబ్బందిగా ఉంటున్నాము చిన్న గుడిసెలో ఈ యొక్క తరగతులను నిర్వహించడం జరుగుతుంది కాబట్టి దీనిపై వెంటనే అధికారులు స్పందించి మాకు వెంటనే అంగన్వాడి బిల్డింగ్ ఇప్పించాల్సిందిగా మనం చేస్తున్నాం సార్ గతంలో ఎప్పుడైనా అధికారులు తెలియజేశారా చాలా సార్లు వినవించుకున్నామండి స్పందనలో కూడా లెటర్లు పెట్టడం జరిగిందండి కానీ ఇదివరకు ఎవరు కూడా స్పందించడం లేదండి సుమారు ఎంతమంది పిల్లలు ఉంటారు మించుమించుగా పదహారు పదిహేడు మంది ఉండే గతంలో ఈ చాలా మందికి స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది ఈ థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ కూడా మేము స్కూల్లోకి పంపించడం జరిగింది